హాయ్ ఫ్రెండ్స్, మార్నింగే పొ- పొ- పొలం సైడ్ వచ్చాము. చూడండి, ఎర్లీ మార్నింగ్ ఆవులు, ఆ, ఇక్కడ ఉన్న ఫార్మర్స్, షెడ్లు, పొలాలు ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో. అయితే పొలంకి వస్తే మా దగ్గరలో చెట్టు కనిపించింది. ఈ ఆకులు చూసారా, టచింగ్. అయితే ఆకులను బాగా అబ్జర్వ్ చేయండి ఒక్కసారి మీ అందరూ కూడా. ముట్టుకుంటే ఇలా ఇలా ముట్టుకోగానే, టచ్ చేస్తాగానే ఇట్లా మూసుకుంటాయి అవి. చూసారా? అయితే ఈ చెట్టు పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూసారా చూసారా చూడండి, మళ్ళీ చూడండి. చెట్టును ముట్టుకుంటే ఎలా మూసుకుంటున్నారు. ఆ సార్ వస్తున్నానండి, ఇది ఒకటి చూపిద్దామని. చూసారా? ఇది చూసారా చూసారా ఎంత బాగుందో? నేచర్ ఇలా ఉంటుంది.